హలో అందరికీ, మనం ఈరోజు ఆంటారియోలోని మౌంట్ నీమో కన్జర్వేషన్ పార్క్లో ఉన్నాం. ఈ మౌంట్ నీమో కన్జర్వేషన్ పార్క్లో ఒక లుకౌట్ పాయింట్ ఉంటుంది. మీకు ఆ లుకౌట్ పాయింట్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను. సో మీరు యాక్చువల్గా చూస్తే మనం ఇప్పుడు దాదాపు సముద్ర మట్టానికి ఒక 300 మీటర్ల ఎత్తులో ఉన్నాం అనమాట. ఈ వెనకాల కనిపిస్తున్న ఏరియా, అలాగే నేనున్న ఏరియా, ఈ ఏరియా అంతటినీ నయాగరా ఎస్కార్ప్మెంట్ అంటారు. ఈ నయాగరా ఎస్కార్ప్మెంట్ ఏరియా రీజియన్ అనేది ఇది యునెస్కో వాళ్ళు కూడా రికగ్నైజ్ చేసిన ఒక వరల్డ్ బయోస్పియర్ ఏరియాస్లో ఇది ఒకటి అనమాట. సో ఇదంతా కన్జర్వేషన్ ఏరియాస్లోకి వస్తుంది. మీరు చూస్తే ఈ వెనకాల ఏదైతే కనబడుతుందో ఆ కొండలాగా చిన్నగా మీరు చూస్తే, ఈసారి అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను అక్కడి నుంచి వ్యూ ఎలా ఉంటుందనేది. సో ఇక్కడ అన్ని కన్జర్వేషన్ పార్క్స్ చాలా ఉంటాయన్నమాట. సో ఈ కన్జర్వేషన్ పార్క్స్ అన్ని ఇవి బయోస్పియర్ రిజర్వ్స్ కింద పెట్టుకున్నవిను. అలాగే ఇక్కడ నుంచి మంచి ట్రెక్స్ కానీ ఇవన్నీ ప్రకృతిని ప్రకృతిలో వదిలేస్తే మనం చూసి మనం యాక్సెస్ హైక్ చేసుకుని ట్రెక్ చేసుకుని అలా చూడొచ్చు అనమాట. సో ఈరోజు నేను మీతో పన్నుల గురించి మాట్లాడతాను. మనందరికీ తెలుసు ఏంటంటే మనకి ప్రభుత్వం నుంచి చాలా రకరకాల సేవలు మనం ఎన్నో కోరుకుంటూ ఉంటాం. మనం నగరాల్లో ఉంటుంటే కనుక మనం చెత్త తీయడం కానీ, ఇట్లాంటి డ్రైనేజ్ బాగా చూసుకోవడం కానీ, ఇట్లాంటి నుంచి మొదలుపెట్టి మనకి రాష్ట్ర స్థాయిలో చూస్తే మనం విద్య, ఆరోగ్యం ఇలాంటి సేవలు, అలాగే దేశ స్థాయిలో చూస్తే కనుక ఇప్పుడు రోడ్డు రవాణా, హైవేలు ఇలాంటివన్నీ మనం ఎక్స్పెక్ట్ చేస్తాం మనకి ప్రభుత్వం ఇవన్నీ సర్వీసులు ప్రొవైడ్ చేయాలని. అయితే వీటన్నిటి డబ్బులు మన అందరికీ తెలిసింది ఏంటంటే పన్నుల నుంచి వస్తాయి. సో ఇప్పుడు భారతదేశంలో ట్రెడిషనల్గా ఏంటంటే మనకి పేదవాళ్ళు చాలా ఎక్కువ కాబట్టి పేదరికం ఇప్పటికీ ఎక్కువే భారతదేశంలో. I think దాదాపు 60% నుంచి 70% వరకు నాకు తెలిసి మీకు మీ పేదరికం నిర్వచనం ఏంటి అన్నదాన్ని బట్టి రకరకాల స్థాయిల్లో మనకి పేదరికంలో ఉంటున్న వాళ్ళు ఇండియాలో ఉన్నారు. అయినా అట్ the same time మనకి ఇండియాలో నగరాలు కూడా ఉన్నాయి. అండ్ నగరాలే మనకి ఆర్థిక పురోగతిని కొంత తెచ్చిపెడతాయని అనుకోవాలి. సో ఇక్కడ ఈ రెండింటిని మెయింటైన్ చేయడానికి అంటే మీకు పన్నులు అనేది వసూలు చేయడం అనేది తప్పదు. There is no other way to fund all these services, government service కదా. సో ఇప్పుడు ఇక్కడ వచ్చే సమస్య ఏమవుతుందంటే మనకి మీరు ఇతర దేశాలతో పోల్చి చూసుకుంటే, అంటే యూరోప్లో దేశాలు కానీ, లేకపోతే అమెరికా కానీ, కెనడా కానీ, ఆస్ట్రేలియా కానీ, ఇట్లాంటి దేశాలతో మీరు కంపేర్ చేసి చూసుకుంటే కనుక భారతదేశంలో యాక్చువల్గా పన్నులు తక్కువ. సో ఇది వినడానికి చాలా కొంతమంది ఒప్పుకోపోవచ్చు, అయ్యే మేము చాలా పన్నులు కడుతున్నాం అలా అంటారు ఏంటి, ఆ మధ్య మేము బోల్డంత పన్ను కట్టాం అది ఇదని. కానీ పాయింట్ ఏంటంటే ఇప్పుడు మీరు ఏ దేశాలు వీటిల్లో పౌర సేవలు బాగా అందించే దేశాలు ఏవి చూస్తున్నా సరే వీటి మార్జినల్ ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్స్ అంటే highest marginal income tax slab అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు దాదాపు నేను డెన్మార్క్ ఉదాహరణ తీసుకుంటాను, ఎందుకంటే అభివృద్ధి సంక్షేమం రెండు బాగా చేస్తున్న దేశాల్లో డెన్మార్క్ని చాలా పేరున్నదిగా చెప్పుకుంటూ ఉంటారు. సో డెన్మార్క్ని అనుకరించాలని, డెన్మార్క్ తరహాలో చేయాలని ఈవెన్ అమెరికాలో కూడా చాలామంది అంటుంటారు. సో మీరు డెన్మార్క్ చూసుకున్నారనుకోండి, highest marginal income tax slab almost 50% దాటి ఉంటుంది, 60% అంత ఉంటుంది, 53% అంత ఉంటుంది అనుకుంటా నాకు I think as far as remember. అయితే మీరు చూస్తే ఇండియాలో అంత highest marginal tax slab rate లేదు. 30% ఉన్నా సరే ఆదాయ పన్నులో చూసుకున్నా మీకు చాలామంది ఎవరైతే ఎగువ మధ్య తరగతి లేకపోతే బాగా ఎక్కువ సంపాదిస్తున్న సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఎవరైతే ఉన్నారో లాయర్లు, డాక్టర్లు, వాళ్ళు ట్యాక్స్లు కడుతుంటే కనుక వాళ్ళు మీరు సగటును చూసుకుంటే కనుక వాళ్ళు వచ్చే ఆదాయంలో ఒక 20 నుంచి 25% కడతారు, అంతకన్నా కట్టరు సాధారణంగా. ఒకసారి 15 నుంచి 20% కన్నా పోదు అంటే సగటును చూసుకుంటే. అంటే మీరు 30% స్లాబ్లో ఉన్నా సరే మీరు ఏడాదికి 40 లక్షలు సంపాదించుకుంటే మీ అన్ని కటింగ్లను మీరు అయితే ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపులు ఏవైతే తీసుకుంటారో అవన్నీ పోను మీరు ఆ 40 లక్షల్లోనూ ఒక 20% కడతారేమో అనుకోవాలి. అంటే దాదాపు ఒక 8 లక్షల కన్నా కట్టరని అనుకోవాలి. అది కూడా ఎక్కువ యాక్చువల్గా, నిజంగా అంత కూడా కట్టవచ్చు. మహా అయితే 3 నుంచి 5 లక్షల మధ్యన కట్టచ్చు మీరు నిజంగా మీకు ఆదాయం వస్తుంటే కనుక. కానీ ఈ దేశాల్లో డెన్మార్క్ తీసుకున్నారనుకుంటే ఉదాహరణకి, దాంట్లో మీకు ఎలా ఉంటుందంటే మీరు మీడియన్ ఇన్కమ్ అంటే దేశంలో సగటు ఆదాయం ఎంతైతే ఉంటుందో దానికన్నా ఒక రెండింతలు, 2.5 రెట్లు ఉన్నవాళ్ళు కూడా మీకు మార్జినల్ ట్యాక్స్ స్లాబ్ ఎంత ఉందో దానికి దగ్గరలో కడుతుంటారు అనమాట. సో అంటే ఏంటంటే ఇండియాలో ఎంత చాలామంది ఉద్యోగాలు చేసుకుంటున్నా సరే శాలరీలు తీసుకుని వీళ్ళలో చాలా తక్కువ మంది మాత్రమే మీకు హైయెస్ట్ మార్జినల్ ట్యాక్స్ లెవెల్లో ఉంటారు. నేను ఇందాక చెప్పిన 40 లక్షల శాలరీలు తీసుకుంటున్న వాళ్ళు పడతారు, వాళ్ళది కూడా కొంత శాలరీ 30-30%లోకి వెళ్తుంది. సో అంటే ఏంటంటే ఇండియాలో మీరు ఓవరాల్గా చూస్తే ఆదాయ పన్ను అనేది తక్కువ వసూలు అవుతుంది ఈ దేశాలతో కంపేర్ చేస్తే. స్పెషల్గా నేను డెన్మార్క్ ఉదాహరణ తీసుకుంటున్నాను, but you can compare with any country. మీరు అమెరికాతో కూడా యాక్చువల్గా కంపేర్ చేయొచ్చు. మన అమెరికాలో టెక్సాస్లో చాలామంది తెలుగు వాళ్ళు ఉంటారు, అక్కడ కూడా ఇన్కమ్ ట్యాక్స్ రేట్లు మీరు కంపేర్ చేసి చూసుకుంటే కనుక మీకు తెలిసేది ఏంటంటే ఇండియాలో తక్కువ యాక్చువల్గా ఆదాయ పన్ను. సో దీనివల్ల సమస్య ఏంటంటే, అంటే సమస్య అని కాదు, దీనివల్ల ఏంటంటే మీకు మధ్యతరగతి వాళ్ళు ఎవరైతే నగరాల్లో ఉంటున్న వాళ్ళు ఎవరైతే ఆదాయ పన్నులు కడుతున్నారో వాళ్ళు డిమాండ్ చేసే సర్వీసులుకి తగ్గట్టు ఆదాయ పన్ను రాదు, కలెక్ట్ అవ్వదు యాక్చువల్గా అక్కడ మీరు లెక్కలేసి చూస్తే కనుక. ఎందుకంటే మీకు దేశం మొత్తం మీద ఇందాక మనం చెప్పుకున్నట్టు పేదవాళ్ళ సంఖ్య కూడా చాలా ఎక్కువ కాబట్టి మీకు పన్నులు మీకు వసూలు చేసేది మీకు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై మెట్రోపాలిటన్ ఏరియాల్లో మీకు వసూలు చేసిన మీకు తిరిగి పన్నుల్లో ఎంత భాగం అక్కడ ఖర్చు అవుతుంది అనేది మీకు కంపేర్ చూసుకుంటే అంత కనపడదు మీకు. ఈ పన్నుల డబ్బులో చాలా వరకు ఖర్చు మీకు వేరే ప్రాంతాల్లో ఖర్చు పెట్టడం జరుగుతుంటుంది. కాబట్టి మీకు పౌర సేవల్లో మీకు అంత కనపడదు. ఉదాహరణకి ప్రాపర్టీ ట్యాక్స్లు కూడా తీసుకోండి మీరు కావాలంటే. ఇప్పుడు నేను ఉంటున్న చోట అయితే ప్రాపర్టీ ట్యాక్స్ మీరు దాదాపు ఇల్లు ఎంతైతే ఇల్లు ఎంతైతే మార్కెట్ వాల్యూ కాదు, ఇల్లు ఎంత గవర్నమెంట్ వాల్యూ ఎంతైతే ఉందో దాంట్లో దాదాపు ఒక 5 to 7.5%, 5 to 10% మధ్యన ఉంటుంది, వేరీ అవుతుంటుంది ఆదాయ ప్రాపర్టీ ట్యాక్స్ వార్షికంగా ఏడాది కట్టేది. ఇండియాలో అంత లేదు. మీరు చూసుకుంటే మీరు ఉంటున్న ఇల్లు కనుక, మీరు ఉంటున్న ఇల్లుకి స్టాంప్ వాల్యూ కనుక ఒక 40 లక్షలు ఉందనుకోండి, మీరు ఎంత కడతారు మీరు ఏడాదికి ప్రాపర్టీ ట్యాక్స్? మీరు చూసుకోండి, దాన్ని బట్టి మీకు తెలుస్తుంది ఇండియాలో ప్రాపర్టీ మున్సిపాలిటీ లెవెల్తో ప్రాపర్టీ ట్యాక్స్లు ఎంత ఉంటాయని. సో ఇప్పుడు మరి ఇలా ఎందుకు అనుకోవాలి అంటే ఇప్పుడు ఇది అంటే ఓన్లీ శాలరీలు తీసుకుంటున్న వాళ్ళే పన్నులు కట్టాలా, ఇంకా వేరే వాళ్ళు మరి సంగతి ఏమిటి, మరి కార్పొరేట్ల సంగతి ఏమిటి, వ్యాపారాలు చేసుకునే వాళ్ళు బడా వ్యాపారస్తుల సంగతి ఏమిటి, వాళ్ళు మరి కట్టరా పన్నులు అంటే కనుక వాళ్ళు కూడా కడతారు. కానీ విషయం ఏంటంటే వాళ్ళు ఎక్కువ మంది ఉండరు. సో మీకు వసూలయ్యే కార్పొరేట్ ట్యాక్స్ కూడా మీకు తక్కువే ఉంటుంది, వీటి మీద కంపేర్ చేస్తే ఎక్కువ కనబడదు. ఇది ఉదాహరణకి మీరు ఈ దేశాలు కంపేర్ చేసుకున్నాను అనుకోండి, డెన్మార్క్ కానీ లేదా అమెరికా కానీ తీసుకున్నాను అనుకోండి, దేశం కంపేర్ చేసుకుంటే మీకు వాస్తవానికి డెన్మార్క్లో యాక్చువల్గా కార్పొరేట్ ఇన్కమ్ ట్యాక్స్ అంత ఎక్కువ ఉండదు, అమెరికాలో ఇంకా ఎక్కువ. మనకి వినడానికి కొంచెం విడ్డూరంగా అనిపించిన, ఎందుకంటే అమెరికా చాలా పెట్టుబడిదారీ వ్యవస్థ, కానీ అక్కడ కార్పొరేట్ ట్యాక్స్ కంపారిటివ్గా ఎక్కువ ఉంటుంది ఈ దేశాల్లో, OECD కంట్రీస్లో మీరు తీసుకుంటే కనుక. సో కార్పొరేట్ ట్యాక్స్ ఉన్నంత మాత్రాన చాలా ఎక్కువ వసూలు అవుతుందని రూల్ లేదు, ఒకటి. రెండు, ఇంకో తలకాయనొప్పి ఏంటంటే ఇప్పుడు ఈ సేవలు ఇందాకైతే మనం చెప్పుకున్నాం మొదట్లో, అంటే మీకు డ్రైనేజ్ వ్యవస్థ కానీ లేకపోతే ఒక నగరంలో ఉండాల్సిన సేవలు, అలాగే విద్య, ఆరోగ్యం, ఇవన్నీ చూసారనుకోండి, వీటికి అయ్యే ఖర్చు అనేది మీకు కాన్స్టెంట్గా ఉండదు కదా. ప్రతి ఏడాది మీకు ద్రవ్యోల్బణం అంటే ఇన్ఫ్లేషన్తో పాటు మీకు పెరుగుతూ ఉంటుంది అది ఆ సేవ అందించడానికి అయ్యే ఖర్చు కూడా. అలాగే జీతాలు పెంచుతూ ఉండాలి ఇందులో పనిచేసే వాళ్ళకి. కాబట్టి ఏ దేశాలైతే ఇట్లాంటి సర్వీసెస్ని మీకు ఒక దాదాపు ఒక 40-50 సంవత్సరాలుగా ఒక సస్టైనబుల్గా అందిస్తున్నాయో ఆ దేశాలన్నింటిలోనూ వీటిని సాధారణంగా ఆదాయ పన్నుతో లింక్ చేస్తుంటారు. ఎందుకంటే మీకు ఒక దేశం యొక్క ఒక సొసైటీలో ఒక ఎకానమీలో మీకు ఆదాయాలు పెరుగుతున్నాయి అనుకోండి, వాళ్ళకి వసూలయ్యే ట్యాక్స్ కూడా పెరుగుతుంది. సో వసూలయ్యే ట్యాక్స్ పెరుగుతుంది కాబట్టి అది వాడి మీకు ఏవైతే ఖర్చు పెడుతున్నారో విద్య కానీ ఆరోగ్యం కానీ వాటిలో పెరుగుతున్న ఖర్చులు మీరు ఫండ్ చేయొచ్చు సులువుగా. మీరు ప్రతిసారి పన్నులు పెంచుకుంటూ పోక్కర్లేదు అదనమాట. So that's how it is all linked. So మీరు సాధారణంగా వీటిలన్నింటిలో ఇన్కమ్ ట్యాక్స్ మీకు వసూలు చేయడం, ఆదాయ పన్నులు వేయడం, ప్రాపర్టీ ట్యాక్సులు మీకు ఒక పర్సంటేజ్ లెక్కన వేయడం వల్ల ఏమవుతుందంటే మీరు you can also hedge against inflation, మీకు అయ్యే ఖర్చులు కూడా పెరుగుతుంది కాబట్టి. కానీ మనకి భారతదేశంలో ఏంటంటే మీకు ఇవేమీ అంటే వాస్తవానికి ఆదాయ పన్నుకి డైరెక్ట్గా లింక్ అయినట్టు మనకి కనబడవు ఎక్కడ. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మీరు చూడండి, ఇప్పుడు గవర్నమెంట్తో ప్రభుత్వాలతో బేరసారాలు ఆడుతుంటారు కదా. ఇప్పుడు ఆ మధ్య టీచర్లు ధర్నాకు దిగారు. దాని ముందు మీరు చూస్తే ఆర్టీసీని విలీనం చేయాలని చెప్పిన ధర్నా దిగారు తెలుగు రాష్ట్రాలు మీరు చూస్తే కనుక, ప్రభుత్వంలో విలీనం చేయాలి. సో ఉద్యోగాలు ఎప్పుడైతే కనుక మాకు జీతాలు పెరగాలని చెప్పి ధర్నాలకు దిగుతుంటారో మీరు చూస్తే కనుక దానికి అంటే వాళ్ళకి ఇస్తున్న జీతాలకి వసూలవుతున్న ఆదాయ పన్నుకి సంబంధం ఉండదు సాధారణంగా. అంటే దీన్ని ఇది ఇది ఈ తీసి కలెక్ట్ చేయడం వేరేలా కలెక్ట్ అవుతుంది, వాళ్ళు అడగడం వేరేలాగా అడుగుతుంటుంది. ఇదేంటంటే ఇది కొంచెం పాత తరహా పద్ధతి. ఈ పద్ధతి అనేది మారాలి. ఎందుకంటే ఈ పద్ధతిలో నడుస్తుంది అనుకోండి, ఎవరికి గట్టిగా బేరం ఆడగలిగితే, ఎవరు బాగా ఎక్కువ సంఘటితమై గట్టిగా బేరం ఆడగలిగితే వాళ్ళకి డబ్బులు వస్తాయి కదా. అంతేగాని మీకు ఒక హేతుబద్ధంగా మనకి పన్ను ఎంత వసూలు అవుతుంది అన్న దాన్ని బట్టి ఒక డిసిప్లైన్, ఒక ఆర్థిక క్రమశిక్షణ అనేది అంతర్గతంగా వ్యవస్థలో లేదనమాట. సో ఎవరు ఎక్కువ బేరం ఆడుకుంటే వాళ్ళకి బాగా వస్తుంది అన్నట్టు సిస్టమ్ తయారు చేసి పెట్టాం. అండ్ ఇది కొంచెం పాత టైప్ ఆఫ్ వ్యవస్థ, అండ్ ఇది ఖచ్చితంగా అయితే మారాలి. సో ఇప్పుడు మన కొత్త ప్రభుత్వం ఎన్నికైంది ఆంధ్రప్రదేశ్లో, అలాగే మనకి జాతీయంగా కూడా మనకి ఇంకో మూడో ప్రభుత్వం, మోడీ గారి మూడో ప్రభుత్వం వచ్చింది. ఓవరాల్గా మీరు చూసుకుంటే మీకు సర్వీసెస్ పెంచాలని మీరు అనుకుంటున్నప్పుడు కానీ, అలాగే ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా మీరు చాలా బోల్డంత సంక్షేమం అన్నది హామీలు కూడా చాలా ఇవ్వడం జరిగింది టీడీపీ వాళ్ళు, ఇప్పుడు ప్రభుత్వంకి వచ్చిన వాళ్ళు. సో ఇవన్నీ నెరవేరాలన్నా, ఇవన్నీ చేయగలగాలన్నా, ఆర్థిక క్రమశిక్షణ అనేది రావాలన్నా కావాల్సింది ఏంటంటే పన్నులకి ఖర్చులకి మధ్యన సంబంధం అనేది మనం ఏర్పరచగలగడం. ఆ సంబంధం ఎప్పుడైతే తెగిపోతుందో అప్పుడు ఏమవుతుందంటే పన్నులు వసూలు చేయడం ఇష్టమైనట్టు వసూలు చేస్తూ ఉండొచ్చు రకరకాల స్థాయిల్లో, కానీ ఖర్చు అనేది దాన్ని తగ్గట్టు పెట్టకపోవచ్చు. ఎందుకంటే ఖర్చు ఎవరి కోసం అయితే పెట్టాలో వాళ్ళు పన్నులకి వాళ్ళ దానికి సంబంధం వాళ్ళకి కనబడకపోవడం వల్ల మీకు ఎవరు బాగా బేరం ఆడుకోగలిగితే, ఎవరు బాగా ధర్నాకు గట్టిగా దిగ్గలిగితే, ఎవరు ఎక్కువ సంఘటితం అయితే వాళ్ళకి డబ్బులు ప్రభుత్వం నుంచి రావడం అనేది జరుగుతుంటుంది. అండ్ ఇది అంత నిజంగా ఇది అంత ఆరోగ్యకరమైన పరిణామం కాదనమాట. ఇది సస్టైనబుల్ కాదు. ఇది మీరు లాంగ్ రన్లో మీరు ఇట్లాగా సేవలను అయితే అందించలేరు అనమాట. సో పన్నుల విషయంలో మనం పన్నులు పెరుగుతాయి మనకి, అదైతే ఎక్స్పెక్ట్ చేయాలి. అండ్ పెరిగినా కూడా మనం దానికి తగ్గట్టు అకౌంటబిలిటీ అనేది ఎక్స్పెక్ట్ తీసుకొచ్చే వ్యవస్థలు కానీ పౌర సమాజంలో అట్లీస్ట్ సివిల్ సొసైటీలో మనం తీసుకుని వచ్చే ప్రయత్నాలు అయితే ఏదో రకంగా చేయగలగాలన్నమాట. Thank you for listening to me. మళ్ళీ కలుద్దాం.